ఓ తల్లి గౌరవ, చింత పువ్వల్ల సింగారి ముఖం ఉండే, బంతి పువ్వల్ల బంగారు ముఖం ఉండనే. ఊరి కంట వేనమని ఊరి తొమ్మ చూడు అన్నవా, పల్లె కంట వేనమని నువ్వు పల్లె తొమ్మ చూడు అని వెళ్ళిపోతీవా. ఓ అవ్వా గౌరవ్వా, అమ్మా గౌరవ్వా, ఎనక చేయ ఉల్లారా ఎర్రాయ ఉల్లారా, ఎనక చేయ ఉల్లారా ఎర్రాయ ఉల్లారా, మీరందారతుర్రు మాయవ్వ ఏదవ్వో, ముందచేయ ఉల్లారా మునిగా ఉల్లారా,
రామ రామ చంద్రలారా,
మీరందారతుర్రు మాత ఏదయ్యో.
రామ రామ చంద్రలారా,
బుద్ధి చెప్పే మా తల్లి భూమిలిల్లు కట్టేనా,
రామ రామ చంద్రలారా,
జ్ఞానం చెప్పే గౌరవ్వ గంగలాల కలిసేనా,
రామ రామ చంద్రలారా,
పోతున్నా నా బిడ్డ బిడ్డ లక్ష్మవ్వ,
రామ రామ చంద్రలారా,
ఓ బిడ్డ ఇలవ్వ నేనెళ్ళిపోతున్నా,
రామ రామ చంద్రలారా,
నా బిడ్డ లచ్చవ్వ ఇక నేను పోతున్నా,
రామ రామ చంద్రలారా,
ఓ బిడ్డ స్వరూప నేనెళ్ళిపోతున్నా,
రామ రామ చంద్రలారా,
నా బిడ్డ పద్మవ్వ నేనెళ్ళిపోతున్నా,
రామ రామ చంద్రలారా,
ఓ బిడ్డ రాజేశ్వరి నేనెళ్ళిపోతున్నా,
రామ రామ చంద్రలారా,
నా బిడ్డ లక్ష్మవ్వ నేనెళ్ళిపోతున్నా,
రామ రామ చంద్రలారా,
మీరన్నము దీనంగా నేనాది కసేనా,
రామ రామ చంద్రలారా,
పిరికెడన్నము తీసి బిడ్డ బంధు కన్న పెట్టుండ్రి,
రామ రామ చంద్రలారా,
పిల్లిలల్లా వాడ నుంచి పిల్లి నాయి వస్తానా,
రామ రామ చంద్రలారా,
పిల్లి నాయి నేనచ్చి మీది కళ్ళ పొన్నానా,
రామ రామ చంద్రలారా,
మీ కళ్ళ పొన్నానా నేనల్లా తిరుగుతే,
రామ రామ చంద్రలారా,
పారాయి పిల్లని పారగొట్టబోకుండ్రి,
రామ రామ చంద్రలారా
దూరాయి పిల్లని దూరం కొట్టబోకుండ్రి.
రామ రామ చంద్రలారా
ఓ బిడ్డ దేవేంద్ర నేనెళ్ళిపోతున్నా,
రామ రామ చంద్రలారా
నా బిడ్డ ఇలవ్వ మల్ల మల్ల రానవ్వా.
రామ రామ చంద్రలారా.
ఓ బిడ్డ మల్లవ్వ నేనెళ్ళిపోతున్నా, పాప కార్యములు రానాని నేనంటే పక్కల్లో గుద్దుకుంటే డొక్కల్లో అనుకుంటే నన్ను తీసుకపోవట్టిదే బిడ్డ. నేను వట్టి గంట పోతలేను బిడ్లు. కుమరింటి కుండతోటి సాలింటి బట్టతోటి మాలింటి డబ్బుతోటి నలుగురు ఎత్తుకోని పది మంది మొత్తుకోంగా ఆరు అడ్డపు కట్టలేసి పొడుగు రెండు కట్టలేసి చిన్నంగా మెల్లగా పాడ తయారేసి పాట లోపల వండ పెట్టంగా నలుగురు ఎత్తుకొని పది మంది మొత్తుకోంగా
రామ రామ చంద్రలారా
ఊరికి ఉత్తరాన దారికి దక్షిణాన
రామ రామ చంద్రలారా
మూడు ముళ్ళ జాగల్లా ముగ్గు వసుకున్నానే.
రామ రామ చంద్రలారా.
అయ్యో బిడ్డలారా, అయ్యో కోడల్లారా, ఊళ్ళే అద్దాల బంగలు ఉన్న బంగళ నాకు బాకీ లేదు. అడవిలో అద్దాల మేడ కట్టుకున్నా నేను చుట్టాలు అంటరాను, బంధువులు అంటరాను, బలగమంటరానే బిడ్డ. ఊడల మధ్య కింద ముగ్గంట పోసుకున్నా ఇక కట్టెలే చుట్టాలు అవుతున్నాయి. అగ్గి ఆత్మ బంధువు అవుతుంది, కాడే కన్న తల్లి అయిపాయనే అవ్వా. నలుగురు ఎత్తుకోని పది మంది మొత్తుకోంగ మూడు ముళ్ళ జాగల్ల పచ్చని సెట్టి దింపుడు ఎల్లార కారాన్ని కింద దించిన నాడు నువ్వు సెవుల్ల మూతి పెట్టి అమ్మా అమ్మా పెద్దమ్మ చిన్నమ్మ ఓ అత్త అత్త అన్న పిలువు నాకన్నా అన్న పాయనే బిడ్డలాలా. మీ ఇంటి కట్టామంటే ఇల్లు తోవలే అవ్వా,
రామ రామ చంద్రలారా
మీ ఇల్లు తోవాలు నాకన్నా దొరకలేదే.
రామ రామ చంద్రలారా.
కానీ కాని పిలగ మరణ వరకు మరే మరి మోక్షల చనిపోయిన గౌరవం ఒక్కొక్క మెట్టి ఎక్కుంట శివుని ప్రార్థన ఆత్మజ్యోతి వెలగని పిలగా. హరి.